ఇంకోటి ఇంకోటి.
బీటీ కళాశాలకు ఇప్పుడు ఏముందంటే ప్రభుత్వంలో జీవోలు ఇట్లే దొరుకుతాయి. సాయంత్రం ఒక జీవో, తెల్లారి ఒక జీవో, మధ్యాహ్నం ఒక జీవో ఇస్తూ ఉన్నారు. ఆ జీవోలు భాగంగా బీటీ కళాశాల కూడా యూనివర్సిటీ చేసినామని ఒక జీవో ఇచ్చినారు. నేను అడుగుతున్నాను, బీటీ కళాశాలకు జీవో ఇచ్చే ముందు యూజీసీ గ్రాంట్స్ శాంక్షన్ వచ్చిందా? యూజీసీ అప్రూవల్ ఉందా? ఏమి వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చారా? అసెట్ ఎస్టిమేట్ చేశారా? బిల్డ్ ఒక యూనివర్సిటీకి సరిపోయే అంత కావాల్సిన మొత్తం సౌకర్యాలు ఉన్నాయా? ఎక్కడ బీటీ కాలేజీకి పూర్తి హంగులు కల్పించారా? ఎంత శాంక్షన్ మీరు ఇచ్చారు ఇంతవరకు బీటీ కళాశాలకి? ప్రభుత్వంలో మీరు దాదాపు ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమి ముఖ్యమంత్రి గారు రారంటే కూడా నేను పిలుచుకొని వచ్చి ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇప్పించిన. దేనికి? బీటీ కాలేజీకి. హండ్రెడ్ ఇయర్స్ ప్రోగ్రామ్ రవీంద్రనాథ్ ఠాగూర్ది అంటే వాళ్ళు ఎవరైనా ఇద్దరు మంత్రులు పిలుస్తామన్నారు. ఎవరు? బీటీ కాలేజ్ వాళ్ళు. షాజహాన్ బాషా అనే నేను ఏం చెప్పినా లేదు, ఒక మంది రెండు ఇద్దరు మంత్రులు కాదు, నేషనల్ యాంథమ్ అంటే జాతీయ గీతం ఇచ్చిన మదనపల్లికి ఉత్త ఒక ఇద్దరు మంత్రులు కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి రావాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చారు. అదేవిధంగా వెంకయ్య నాయుడు గారు వచ్చారు. అదేవిధంగా చి అప్పుడున్న సెంట్రల్ మినిస్టర్ చిరంజీవి గారు వచ్చారు. అప్పుడున్న సెంట్రల్ మినిస్టర్ సాయి ప్రతాప్ గారు వచ్చారు. ఇంతమందికి పిలుచుకొని వచ్చి కాంపౌండ్ వాళ్ళకి రెండున్నర కోటి రూపాయలు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారి కాటేజ్కి రెండు కోట్ల రూపాయలు, రెండు కోట్ల రూపాయలు యానిబెసెంట్ ఏమి హాల్కి ఒక రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఆ రోజు పూర్తిగా దాన్ని చేసి. అదే కాకుండా ఒకరోజు నేను బీటీ కాలేజీలోకి వెళ్తే బీటీ కాలేజీలో నడవడానికి అంత ఇసుక ఉంది. తక్షణం పదకొండు లక్షల రూపాయలు నేను నా ఎమ్మెల్యే గ్రాంట్స్లో పదకొండు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డుకి ఇచ్చాను. ఇదే కాకుండా హాస్టల్లో ఉన్న పిల్లలకు నీళ్లు తాగే నీళ్ళు ఏమంటే తక్షణం ఒక బోరు, మోటారు, పైప్ లైన్ అంతా ఇచ్చిన చరిత్ర నాది. మీరు ఏమన్నా ఇచ్చింటే నన్ను చెప్పండి అన్న, మేము కూడా వినాలని ఉన్నాము, చెవులు కూడా సంతోషం వింటే కొంచెం మనసు ఆనందపడుతుంది అని చెప్పి సవినయంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కోరుతున్నారు.